నమస్కారం, SN Telugu news టీవీకి స్వాగతం. నా పేరు హిమన్షి. ఇక వార్తలోకి వెళ్లితే, రైతులు పండించిన ధాన్యం పూర్తిస్థాయిలో కొనుగోలు చేసేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లిలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని అదనపు కలెక్టర్ జీవి శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, యాసంగి పంట ధాన్యం కొనుగోలు చేసేందుకు వీలుగా జిల్లాలో ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. వ్యవసాయ మార్కెట్ యార్డులో మొదటి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించామని, జిల్లాలో వరి కోతల ఆధారంగా మరో 7 రోజులలో పూర్తిగా 305 ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. యాసంగి సీజన్కు సంబంధించి 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యంగా అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేశామని, ప్రతి ధాన్యం కొనుగోలు కేంద్రంలో అవసరమైన ప్యాడీ క్లీనర్లు, తేమ శాతం మీటర్లు, టార్పాలిన్లు, డిజిటల్ వెయింగ్ యంత్రాలు మొదలైన సామాగ్రి సిద్ధం చేశామని, వేసవి దృష్ట్యా ప్రతి కొనుగోలు కేంద్రం వద్ద త్రాగునీరు, నీడ కోసం ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. రైతుల వద్ద నాణ్యమైన ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోగా చెల్లింపులు జరిగే విధంగా ఏర్పాట్లు చేశామని, రైతులు తమ ధాన్యాన్ని ఆరబెట్టుకుని నాణ్యమైన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకుని రావాలని కలెక్టర్ కోరారు. చివరి గింజ వరకు నాణ్యమైన ధాన్యాన్ని మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేయడం జరుగుతుందని కలెక్టర్ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఈ పెద్దపల్లి మార్కెట్ యార్డ్లో మన మొదటి పెద్దపల్లి జిల్లాలో మొదటి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. మన జిల్లాలో 305 కొనుగోలు కేంద్రాలు ఇటువంటివి రాబోయే వారంలోనే మేము ప్రారంభించుకుంటున్నాం. దాదాపు 3 లక్షల మెట్రిక్ టన్నుల వరకు ధాన్యం కొనుగోలు ఈసారి జరుగుతుందని మా అంచనా ఉంది. దాదాపు 1,00,000 మంది పైన రైతులు వాళ్ళ ధాన్యాల్ని అమ్ముకోవడానికి మా మార్కెట్ యార్డులకి, మా ప్రొక్యూర్మెంట్ సెంటర్కి వస్తారని అనుకుంటున్నాము. పూర్తిగా ఇక్కడ అందించాల్సిన సౌకర్యాలకి తయారై ఉన్నాము. అవి ప్యాడీ క్లీనర్లు అయినా ఉండేనండి, టార్పోలిన్లు, మాయిశ్చర్ మీటర్, ఇటువంటివన్నీ ప్రభుత్వం ఆదేశాల మేరగా, ప్రభుత్వం సూచన మేరగా 48 గంటల్లో కొనుగోలు చేసిన ధాన్యాన్ని డబ్బులు కూడా అకౌంట్లో పడేటట్టు జాగ్రత్త పడుతున్నాం. ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా పోయిన సీజన్లు అన్నీ చేసినట్టే ఈ సీజన్ కూడా మేము సక్సెస్ఫుల్గా ప్రొక్యూర్మెంట్ చేసుకొని రైతులు సంతోషంగా ఉండేటట్టు మేము చూసుకుంటామనే పూర్తి నమ్మకం మాకుంది. Thank you.
Sir, వేసవి దృష్ట్యా రైతుల
సెంటర్స్లోనా రైతులకు రావాల్సి వచ్చేటప్పుడు మేము ఎండాకాలంలో సేకరణ చేస్తున్నాం కాబట్టి వాటర్ ఇటువంటి మినిమం సపోర్ట్స్తో సహా కొన్ని ఆరాం చేసుకోవడానికి సౌకర్యాలు ఇటువంటివి. ప్రొక్యూర్మెంట్ అన్నిటికన్నా తొందరగా అయితే రైతులకి అన్నిటికన్నా లాభం దాంట్లో అవుతుందండి. సో ప్రొక్యూర్మెంట్ అతివేగంగా అవడానికి మేము దృష్టి పెడుతున్నాం. మౌలిక వసతులైనా ఇతర వసతులైనా ఎండను పెట్టుకుని దృష్టిలో పెట్టుకుంటూ అందించాల్సిన వసతులన్నీ కూడా మా కొనుగోలు కేంద్రాల్లో అందిస్తున్నాము.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.